నా పేరు నూలు అనూరాధ, అమలాపురం. నేను పాడబోయే పాట నీవు తురగము మీద నేర్పు మెరయ, రాగం మోహన. నీవు తురగము మీద నేర్పు మెరయా, నీవు తురగము మీద నేర్పు మెరయా, నీవు తురగము మీద నేర్పు మెరయా. వేవేలు రూపులై వెదచల్లితపుడు నీవు తురగము మీద నేర్పు మెరయా. వేవేలు రూపులై వెదచల్లితపుడు నీవు తురగము మీద నేర్పు మెరయా, నీవు తురగము మీద నేర్పు మెరయా. పదిలముగ నిరువంక పసిడి పింజలయంప పొదల తరకసములరపులు నెరపగా, పదిలముగ నిరువంక పసిడి పింజలయంప పొదల తరకసములరపులు నెరపగా. గదయు శంఖంబు చక్రము ధను ఖడ్గములు 10,000 సూర్యబింబములైనవపుడు, గదయు శంఖంబు చక్రము ధను ఖడ్గములు 10,000 సూర్యబింబములైనవపుడు నీవు తురగము మీద నేర్పు మెరయా, నీవు తురగము మీద నేర్పు మెరయా. వేవేలు రూపులై వెదచల్లితపుడు నీవు తురగము మీద నేర్పు మెరయా, నీవు తురగము మీద నేర్పు మెరయా. సొరిది శేషుని పెద్ద చుట్టు పెనుకేవడము సిరిదొలకనొక చేత చిత్తగించి, సొరిది శేషుని పెద్ద చుట్టు పెనుకేవడము సిరిదొలకనొక చేత చిత్తగించి, దూరమునకు తొడవైన ధూమకేతువు చేత నిరవైన బల్లమై ఏచెనందపుడు, దూరమునకు తొడవైన ధూమకేతువు చేత నిరవైన బల్లెమై ఏచెనందపుడు నీవు తురగము మీద నేర్పు మెరయా, నీవు తురగము మీద నేర్పు మెరయా. వేవేలు రూపులై వెదచల్లితపుడు నీవు తురగము మీద నేర్పు మెరయా, నీవు తురగము మీద నేర్పు మెరయా. కరక జడతో రమాకాంత జయలక్ష్మియై తొరలి కౌగిట నిన్ను దొడికి పట్టి, కరక జడతో రమాకాంత జయలక్ష్మియై తొరలి కౌగిట నిన్ను దొడికి పట్టి, చరచవెను వెంకట స్వామి.
చరచవెను వెంకట స్వామి నిను గెలువుమని మెరుగు కుచ కుంభముల మిసిమితోనపుడు. చరచవెను వెంకట స్వామి నిను గెలువుమని మెరుగు కుచ కుంభముల మిసిమితోనపుడు. నీవు తురగము మీద నేర్పు మెరయా, నీవు తురగము మీద నేర్పు మెరయా, వేవేలు రూపులై వెదచల్లితపుడు. నీవు తురగము మీద నేర్పు మెరయా, వేవేలు రూపులై వెదచల్లితపుడు. నీవు తురగము మీద నేర్పు మెరయా, నీవు తురగము మీద నేర్పు మెరయా, నీవు తురగము మీద నేర్పు మెరయా, నీవు తురగము మీద నేర్పు మెరయా.